Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఈ రోజు అయితే కొన్ని జిల్లాలకైతే rythu bharosa, రైతు రుణమాఫీ రైతుల ఖాతాలో, బ్యాంక్ ఖాతాలో ఈ రెండు పథకాల సంబంధించిన డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. కాబట్టి ఇది ఒక శుభవార్త చెప్పొచ్చు. కాబట్టి ఏ జిల్లాకు డబ్బులు విడుదల చేయబోతున్నారు అనే దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిల్హోన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే ఈ రోజు అయితే రెండు పథకాల సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులు జమ చేయబోతున్నారు రైతుల ఖాతాలో. ఒకటి rythu bharosa, మరొకటి రైతు మాఫీ. మొత్తానికి ఇది శుభవార్త చెప్పొచ్చు. కాబట్టి మొదటి పథకం వచ్చేసి రైతు మాఫీ. రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఏ రైతు అయితే రైతు మాఫీ తీసుకున్నారో బ్యాంకుల దగ్గర నుంచి వాళ్ళకైతే డబ్బులు అయితే విడుదల చేయబోతుంది. ఇప్పటికే కొంతమందికి అయితే రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ అయితే పూర్తయింది మూడు విడతల్లో, కొంతమంది పూర్తి కాలేదు. కాబట్టి ఎవరికైతే పూర్తి కాలేదు మరి కాసేపట్లో మనకైతే రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే డబ్బులు విడుదల చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలోకి ఈ రోజు. కాబట్టి రూపాయి నుంచి రెండు లక్షల లోపు అయితే రైతు మాఫీ పూర్తవుతుంది ఈ రోజుకి. కాబట్టి ఇది గమనించాలి. కాబట్టి కొంతమందికి అయితే విడుదల చేశారు, కొంతమంది విడుదల చేయలేదు. కాబట్టి ఎవరికైతే విడుదల చేయలేదో వాళ్ళకైతే ఈ రోజు విడుదల చేస్తారంట. ఇప్పటికే అధికారులు అయితే రాష్ట్ర వ్యాప్తంగా సర్వే కూడా పూర్తి చేసి అర్హుల జాబితా సిద్ధం చేశారు రైతు రుణమాఫీకి సంబంధించింది. ఆ నివేదిక కూడా మనకైతే అధికారులు అయితే సీఎం రేవంత్ రెడ్డి గారికి అయితే సమర్పించారు. మొత్తానికి అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరి కాసేపట్లో డబ్బులు విడుదల చేయబోతున్నారు రైతు రుణమాఫీకి సంబంధించింది. రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఎవరైతే రైతు మాఫీ తీసుకున్నారో బ్యాంకుల దగ్గర నుంచి వాళ్ళకైతే ఈ రోజు పూర్తవుతుంది. అలాగే మరో పథకం వచ్చేసి rythu bharosa. గత ప్రభుత్వ రైతు బంధుగా మనకైతే ఎకరానికి పదివేలు విడుదల చేసింది పెట్టుబడి సాయంగా. తొలి విడత ఐదు వేలు, రెండో విడత ఐదు వేలు అని ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ తెచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే rythu bharosa కింద ఎకరానికి పదివేలు విడుదల చేస్తాం, తొలి విడత ఏడు వేలు, రెండో విడత ఏడు వేలు అని చెప్పింది. కాబట్టి ఇప్పుడు తొలి విడత సంబంధించిన ఏడు వేలు అయితే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు విడుదల చేయబోతుంది. ఇప్పటికే అధికారులు అయితే రాష్ట్ర వ్యాప్తంగా రెండు కమిటీలుగా విడిపోయి రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకాలు అయితే తీసుకున్నారు. దానికి సంబంధించిన నివేదిక కూడా సీఎంకి సమర్పించారు అధికారులు అయితే. మొత్తానికి అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఆ నివేదిక పూర్తి చేసి మరి కాసేపట్లో డబ్బులు విడుదల చేయబోతున్నారు. rythu bharosa సంబంధించిన పెట్టుబడి సాయంగా ఎకరానికి ఏడు వేల చొప్పున ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్య ఉన్న రైతులకి అయితే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తారు ఎకరానికి ఏడు వందల చొప్పున. కానీ ఇది శుభారం చెప్పొచ్చు. కాబట్టి పది ఎకరాల కన్నా ఎక్కువ రైతులకి ఈ పథకం అమలు చేయరు. ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్య ఉన్న రైతులకు మాత్రమే ఎకరానికి ఏడు వందల చొప్పున పెట్టుబడి సాయంగా మరి కాసేపు డబ్బులు విడుదల చేస్తారు rythu bharosa పథకం కింద. కాబట్టి మొత్తానికి అయితే rythu bharosa, రైతు రుణమాఫీ ఈ రెండు పథకాల సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులు జమ చేయబోతున్నారు. మరి కాసేపట్లో మీరైతే సిద్ధంగా అయితే ఉండండి. మీ బ్యాంకు వాళ్ళు పనిచేస్తున్నారో లేదో చూసుకోండి. మళ్ళీ మీ బ్యాంకు వాళ్ళు పనిచేయకపోతే ఈ పథకం అయితే జమ కావు బ్యాంక్ ఖాతాలోకి. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిల్హోన్ చేసుకోండి. Thank you watching. Thank you.